Jammu Kashmir ఉగ్రవాదుల దాడుల్లో ప్రాణాలు కోల్పోయిన చంద్రమౌళి భౌతిక కాయాన్ని విశాఖపట్నానికి తరలించారు. భౌతిక కాయాన్ని విశాఖలోని కనకదుర్గ నర్సింగ్ హోంలో గల మార్చురీలో భద్రపరిచారు. కుటుంబ సభ్యులు, బంధువులు చంద్రమౌళి భౌతిక కాయాన్ని చూసి కన్నీటి పర్యంతమవుతున్నారు. దీని గురించి మరింత సమాచారం విశాఖ నుంచి మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, చెప్పండి.
ఇందు చంద్రమౌళి భౌతికాయం ఒక ప్రైవేట్ హాస్పిటల్లో పెట్టడం జరిగింది. ఆ ఎందుకంటే ఆ ఆయన కుమార్తెలు అమెరికాలో నివాసం ఉంటున్నారు. ఆ అమెరికా నుంచి వాళ్ళు వచ్చే టైం సమయం సాయంత్రం ఐదు అయిపోయే అవకాశం. దాంతో అంత్యక్రియలు కూడా ఇవాళ కాకుండా రేపు చేసేందుకు కూడా చర్చిస్తున్నారు. ఆ రాత్రి మనం చూసాం, సీఎం చంద్రబాబు నాయుడు నివాళులు అర్పించి అక్కడ మొత్తం కూడా ఆ యాత్రలో కూడా పాల్గొనడం జరిగింది. ఆ రాత్రి హుటాహుటిన ఆయన రావడం జరిగింది. ఆ కుటుంబాన్ని కూడా ఓదార్చే పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా నష్టపోయినటువంటి ఈ ఉగ్రవాదుల దాడిలో హతమైనటువంటి చంద్రమౌళి కుటుంబానికి కూడా పది లక్షల నష్టపరిహారం కూడా ప్రకటించారు. మరి కాసేపట్లో ఆ నష్టపరిహారం కూడా ఆ కుటుంబానికి అందించేందుకు ఇన్ఛార్జి మంత్రి కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ప్రస్తుతం అయితే చంద్రమౌళి భౌతిక కాయం ఒక ప్రైవేట్ హాస్పిటల్లో పెట్టడం జరిగింది. ఆ ప్రైవేట్ హాస్పిటల్ నుంచి ఆ రేపు ఉదయం తీసుకొచ్చి అంత్యక్రియలు చేసేందుకు ఏర్పాటు చేస్తారు. ఈ లోపుగా ఇవాళ పిసిసి అధ్యక్షురాలు షర్మిల కూడా చంద్రమౌళి భౌతికాయాన్ని కూడా సందర్శించి నివాళులు అర్పిస్తారు. పన్నెండున్నర ఒంటి గంట టైంలో ఆమె కూడా రానున్నారు. ఆ ఎవరు చూస్తారు హాస్పిటల్లో ఉన్నటువంటి భౌతికాయాన్ని కూడా చూపించే పరిస్థితి కనిపించట్లేదు. ఆ కుటుంబ సభ్యుల విజ్ఞప్తి మేరకు మొత్తం కూడా ఆ హాస్పిటల్ నుంచి రేపు ఉదయం భౌతికాయం తీసుకొస్తారు. ఇద్దరు కుమార్తెలు అమెరికా నుంచి కూడా ఇవాళ సాయంత్రం మూడు గంటలకు ఒకరు, సాయంత్రం ఐదు గంటలకు ఒకరు వచ్చే అవకాశం ఉంది. ఆ సాయంత్రం అయిపోతుంది కనుక అంత్యక్రియలు కాకుండా రేపు చేద్దామని నిర్ణయిస్తున్నారు. ఏదైనప్పుడు కూడా ఈ ఉగ్రవాద దాడిలో ఆ చంద్రమౌళి అంటే మంచి వ్యక్తి కోల్పోవడం పట్ల ఉత్తరాంధ్ర ప్రజలైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆయన ఒక బ్యాంక్ లో పనిచేసేవారు, ఆయన గురించి అందరికీ తెలుసు. అంత మంచి వ్యక్తిని ఆ చంపొద్దన్నప్పుడు కూడా పరిగెత్తించి మరీ చంపడం పట్ల అందరూ కూడా ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి రేపైతే అంత్యక్రియలు జరిగేందుకు ఏర్పాటు చేస్తున్నారు.
Right, thank you Vasu.